హాయ్ హాయ్ హాయ్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? టైం అయితే ఇప్పుడు 10:51 అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతాను. ఇంతసేపు ఏం చేశానంటే చూపిస్తాను చూడండి. బట్టలన్నీ ఉతికాను. ఒక 4 జతలు, ఒక 2 లుంగీలు, 2 బనీన్లు. ఇది పరిస్థితి. ఇంతసేపు బట్టలు ఉతికేసే ఇప్పుడు బయలుదేరుతాను. అబ్బా, ఈరోజు ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏమవుతుంది అనేది నాకు తెలియదు. నిజంగా ఈరోజు నేను బాగా ఎమోషనల్ స్టేజ్లో ఉన్నాను. ఎంత ఎమోషనల్ అంటే చాలా కష్టమైన స్టేజ్. ఈ స్టేజ్ గురించి అవకాశం ఉండి చెప్పాలి అని అనిపిస్తే ఖచ్చితంగా చెప్తాను నేను. చూద్దాం ఎప్పుడు చెప్తాను, ఏం చెప్తాను అనే విషయాలు. సరే, బయలుదేరదామా? టైం ఏమో 11:30 అవుతుంది. ఇప్పటి వరకు టిఫిన్ చేయలేదు, కానీ టీకి మాత్రం ఫస్ట్ వచ్చేస్తాం. ఏం చేద్దాం, ఇట్లాంటి టీకి అలవాటు పడిపోతే కష్టం అబ్బా ఆపడమా. ఇరానీ చాయ్ ఏం చేయలేం, తాగి బిన్నే చచ్చిపోవాలంతే. ఈరోజు పెద్దగా సంపాదించింది ఏం లేదు, కానీ ఇలాంటివి తాగేదానికి మాత్రం తక్కువ లేదు నిజంగానే. అతి కష్టం పైన ఒక 200 సంపాదించి ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టి ఇంకో 100 రూపాయలు జోబులో పెట్టుకొని తాగే పని చేస్తా. బీరు లాంటివి కాదయ్యా, ఇది నన్నార్ అంటారు. నన్నార్, నన్నార్, ఓకే, నన్నారు. మనది ఇండియా, మనం చెత్త ఎక్కడంటే అక్కడ వేస్తాం. తమ్ముడు తిన్నాడు, ఇక్కడ వేసాడు చెత్త. నేను తిన్నాను, ఇక్కడ వేసాను. మనకు బాధ్యతలు లేవు నిజంగా. మనం గొర్రెలం, తినిందన ఎక్కడంటే అక్కడ చెత్త పారేస్తాం. ఎందుకంటే మనది ఇండియా, మనం గొర్రెలం. అట్లా ఇంటికి వచ్చేసాను. ప్రస్తుతానికి తెల్లారితో ఉతికిన గుడ్లంతా ఇప్పుడు తీసుకుని శుభ్రంగా మడతేసి పెట్టాలి. అది పరిస్థితి. బాగా అలసటగా ఉంది, కానీ బాగా ఆకలి కూడా వస్తుంది. మధ్యాహ్నం తిన్నాను, అయినా సరే ఆకలి వస్తుంది. ఏంటి అన్నదైతే ఏమీ అర్థం కాలేదు. అస్సలు బాడుగలు లేవు, ఫోన్లు మోగడం లేదు. ఎంత కష్టంగా ఉందంటే చిరాకు వస్తుంది, ఏడుపు రావడం లేదంతే, అంత ఇబ్బంది అనిపిస్తుంది. ఇలా అయితే ఎలా బతకాలి? ఇంకో షర్ట్ ఉంది, దీన్ని కూడా తీసుకునేదానా పోయి మడతేసి పెట్టాలి. వీలైనంత వరకు కొంచెం బిన్నే పడుకుంటే దాన్ని ఏమంటారు బా, 3 గంటలకు లేచి రోడ్డు పైకి పోదామని ప్లాన్ చేస్తాడా. ఏమవుతుంది, ఎంత అవుతుంది అని అయితే తెలియదు. అదే విషయం. బట్టలన్నీ మడత పెట్టేశాను.
ఇది సంగతి. బాగా ఆకలి వస్తుంది, డబ్బులున్నాయి కానీ వెళ్ళి తినే పరిస్థితిలో లేదు కాబట్టి గమ్మున పడుకుంటాను. 3 గంటలకు లేచి ఆటోకి వెళ్దాం అనుకుంటాను. అది సంగతి. చూద్దాం నా లైఫ్ ఇంకా ఎలా మారుతుందో, ఏం జరుగుతుందో. ఇప్పుడు వరకు వీడియో చూసేందుకు thank you, thank you, thank you very much. Bye.